బాస్కెట్ తెచ్చేసుకో. అలానే బస్ రాలేదు.
హాయ్, మంచు కురుస్తుంది.
మంచు చూడు ఎలా అక్కడ ఆటో అయింది, ఆటోనే కనిపించట్లేదు. ఇంకెక్కువైంది కదా మంచు. 7 అయింది టైము, అయినా మొత్తం మంచు, మొత్తం అలానే ఉంది మంచు అయితే.
16 డిగ్రీ
అసలు చూడు ఎలా ఉందో, అరకులో ఉన్నట్టుంది కదా.
ఇక్కడ కురుస్తుంది.
ఇంకో చెట్ల నిండా కురిసింది, వర్షం పడినట్టు వచ్చేసింది మంచు మొత్తం. ఇప్పుడే వచ్చాను మన చిట్టి చామంతి పూలు ఇవి, కనకాంబరం పూలలో వేసి కడతారు, బాగుంటాయి. 2 మిరపకాయలు వచ్చాయి మన చెట్లకి. ఇది వచ్చేసి పసుపు చెట్టు.
మార్నింగ్.
చల్లగా ఉందండి బయట వాతావరణం. ఈరోజు స్వెటర్లు వేసుకున్నాను. అసలు రోడ్డే కనిపించట్లేదు కదా, బస్సు ఎలా వస్తుంది? అనండి మంచు చూడండి నన్ను ఎలా వస్తుంది అన్న, గాలికి వస్తుంది చూసావా, తుప్పర్లు తుప్పలు వర్షం పడినట్టు పడుతుంది కదా, కనిపిస్తుందా? ఇక్కడ చూడు కెమెరాలో అసలు వర్షం పడినట్టు వస్తుంది. మెంతుకూర వేసానండి. ఇది హైబ్రిడ్ మెంతు అనుకుంటా, ఆకులు కూడా డిఫరెంట్గా ఉన్నవి. అలానే నేల చిక్కుళ్ళు, ఇది చిన్న చెట్టు చూసారు కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఉంది. ఆల్రెడీ చిక్కుడుకాయ పూత పూసేసి ఒక 3 చిక్కుడుకాయలు అయితే వచ్చాయి. హైబ్రిడ్ చిక్కుళ్ళు ఈడున్నాయి చిక్కుడుకాయలు, ఇల్లు కూడా ఉన్నవి. చిన్న కొమ్మలకే చిక్కుడుకాయలు వచ్చాయి. ఇది కూడా మొత్తం మెంతునారే.
ఈరోజు డేట్ ఎంత? 30 కదా. ఎవరు మమ్మీ ఫోన్?
7:30 అయినా కూడా మంచి అయితే ఇంకా పోలేదనమాట. చూసారు కదా, అటు నుండి వెహికల్ వస్తుంది, అది కూడా కనిపించట్లేదు. అంతగానో మంచి అయితే కురిసిందనమాట. ఈరోజు ఎందుకో వాతావరణం బాగా మంచు ఎక్కువగా ఉంది. రోడ్డు కూడా ఏం కనిపించట్లేదు. కురుస్తుంది మంచు అయితే. మనకి వర్షం పడినప్పుడు తుప్పెళ్ళు ఎలా వస్తాయి అలా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకున్నానండి. నేను కామెంట్స్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసినా కానీ కొన్ని ఇన్స్టాగ్రామ్కో సంథింగ్ ఎక్కడికో వచ్చి కామెంట్స్ పెడతా ఉన్నారు. అది ఓకే, it's fine. అయితే ఇంకో విషయం ఏంటంటే అండి, మేము ఇప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నాము. ఆ విషయం నేను ఆల్రెడీ చెప్పేసి ఉన్నాను. ఎప్పుడు షిఫ్ట్ అవుతాము అన్నది కూడా మీకు చెప్తాను. షిఫ్ట్ అవుతున్నాము. అయితే కొంతమంది ఏమంటున్నారంటే అటు ఇటు ఇటు అటు తిప్పుతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. నేను లిటరల్లీ నిన్న మా యోధమ్మ నేను ఇక్కడ కూర్చున్నాం నైట్ ఈవినింగ్ టైంలో. తను ఆల్రెడీ ఇప్పుడు ఎప్పుడు వెళ్దాం డాడీ హైదరాబాద్ అని చెప్పేసి అని అడిగింది. చాలా సాధారణంగా నేను మా సుఖమే ఆలోచించుకుంటే నేను సంపాదించిన డబ్బు కానీ, నేను సంపాదించిన చిన్నపాటి పేరు కానీ, డబ్బు కానీ ఏదైనా సరే నా పిల్లలు ఆనందంగా లేనప్పుడు నాకు వేస్ట్. అవి నాకు ఒక మట్టి పెళ్ళతో సమానం. అర్థమవుతుందండి? సో నా పిల్లలు ఎక్కడ ఇప్పుడు అర్ధాంతరంగా నా పిల్లలు ఇప్పటికిప్పుడు అటు వెళ్ళిపోదామని వెళ్ళిపోతా. ఎందుకు అంటే నా బాల్యంలో మాకు ఆ ఫెసిలిటీస్ లేవు.
నా ఫైనాన్షియల్గా నేను అప్పుడు లేను. సో నా పిల్లలు కూడా ఎథిక్స్ తెలిసిన పిల్లలు, అంటే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలిసిన పిల్లలు. వాళ్ళు కూడా తొందరపడి ఏం చెప్పరు. కాకపోతే మేము ఆల్రెడీ ఫిక్స్ అయ్యి వచ్చినాము. వచ్చిన తర్వాత కూడా మేము అనుకున్నాము ఒక 2 years ఉందాం అనుకున్నాము. కానీ ఆ 1 year ఎందుకు ఉండిపోతున్నామంటే, ఇంకా 1 year తర్వాత ఈ 1 ఇయర్లోనే తర్వాత 10th అక్కడ చదివిద్దాంలే, అక్కడే ఇంకా ఫ్యూచర్ తనకి అక్కడే ఇంట్రెస్ట్ ఉంది. పాప యోధా వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్కి వెళ్ళిపోవాలని ఉంది మైండ్లో. సో ఉన్నప్పుడు వాళ్ళ మైండ్లో అలా ఉన్నప్పుడు నేనేదో పౌరుషానికి పోయో లేకపోతే నేను ఆల్రెడీ చెప్పేసి ఉన్నానో అని చెప్పేసి ఏదో బీభత్సమైన పౌరుషానికి పోయేసి పిల్లల్ని బలవంతంగా ఇక్కడ ఉంచలేను కదండి, ఉంచను కూడా. ఎవ్వరు నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఎవ్వరు ఎన్నిసార్లు తిట్టినా పర్లేదు, కానీ నా పిల్లల ఇష్టం, నా పిల్లల ఇష్టానికి నేను ఇంపార్టెంట్ ఇస్తాను. నా వైఫ్ నా పిల్లల ఇష్టానికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. కాకపోతే మరి సొంత ఇల్లు కదా అనుకుంటా, మరి వదిలిపెట్టిపోతున్నారేమో అని డౌట్ ఉండొచ్చు. సొంత ఇల్లు వదిలిపెట్టిపోతున్నా నేను ఎవ్రీ వీక్ ఇక్కడ నాకు షూటింగ్స్ పెట్టుకుంటున్నాను. ఎవ్రీ వీక్ నేను షూటింగ్ కోసం వస్తూ ఉంటాను. ఎవ్రీ వీక్ ఇక్కడ షూటింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లు మామగారు అది యూట్యూబ్లో వెళ్ళకపోవచ్చు, ఫేస్బుక్లో అయితే నేను చేసే వీడియోస్కి 1 మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. సో వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా యోధా ఫ్యామిలీ అనే ఫేస్బుక్ పేజ్లో పెట్టాను, కావాలంటే చూసేయండి. అయితే ఇక్కడ నాకు ఒక టీం ఏర్పడింది, ydtv team అని. నాకున్న టీం కోసం నేను ఎవ్రీ వీక్ రావటము, షూటింగ్ చేసుకోవడము అంతా జరుగుతుంది అనమాట. అండ్ అలాగే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసుకుంటున్నాను, అక్కడ వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చేసుకుంటున్నాను. నాది పెద్ద ప్రాబ్లం కాదు, నా పెద్ద ఇష్యూ కాదు, నా పిల్లల ఇష్టం. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆనందం లేకుండా బయట మనం జల్సాగా తిరగడం వల్ల నాకు అలాంటి తృప్తి లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ హ్యాపీగా ఉంటేనే నాకు తృప్తిగా ఉంటుందన్నమాట. ఓకేనా అండి అన్నమాట. అందుకని నా పాప, మా పాప, చిన్న పాప, పెద్ద పాప, మా సునీత, వీళ్ళు నాకు ఫస్ట్ ప్రియారిటీ. అండ్ అలాగే మా ఫ్రెండ్ మధు వాళ్ళు. సో మేమందరం ఒక నిర్ణయానికి వచ్చే ముందు ఆలోచించుకుంటాము, వాళ్ళ ఇష్టాలను గౌరవిస్తాము, ఒకరి ఇష్టాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకెళ్ళిపోతాము. ఓకేనా అండి. సో మరి ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఎలాగా హైదరాబాద్ వెళ్ళిపోతే అనుకునే వారికి నేను చెప్తున్నాను అనమాట. నా పిల్లల కోసం నేను ప్రపంచంలో మీరే ఫాదర్ ఉన్నారా ఇంకెవరు లేరా అనుకోవచ్చు, నాకు తెలియదు. ఉన్నది ఒక్క లైఫ్, ఆ ఉన్న ఒక్క లైఫ్లో నా పిల్లలు ఎలా కోరుకుంటే అలా ఉండడానికి ట్రై చేస్తాను నేను. ఎస్, అలానే చేస్తా. ఓకేనా అండి. Thank you.